M news కి స్వాగతం. వైసీపీ జగన్ ప్రభుత్వం భూ హక్కు చట్టం తీసుకొచ్చి పూర్వీకుల నుండి వారసత్వంగా వచ్చిన అలాగే కష్టపడి సంపాదించిన భూములను వైసీపీ నాయకులు దోచేందుకే భూ హక్కు చట్టం ఆంధ్రాలో అమలుకు శ్రీకారం చుట్టారని, రాష్ట్ర ప్రజల ఆస్తులకు సంబంధించిన పాస్ బుక్కులపై జగన్ దిష్టిబొమ్మలు ఎందుకని ఏపీ సీఎం జగన్ కు బొమ్మల పిచ్చి రంగుల పిచ్చని MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు కుమార్తె మణిమంజరి తీవ్రస్థాయిలో జగన్ విమర్శించారు. అలాగే సౌమ్యుడైన తన తండ్రి వేగుళ్లను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని మహిళలతో కలిసి MANDAPETA మెహర్ బాబా ఆశ్రమంలో ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించిన అనంతరం M news తో అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్నగారు వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మెహర్ ఆశ్రమానికి వచ్చాం. ఇక్కడ ఇంటింటికి ప్రచారం చేశాము. ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న హామీలు అది అందరికీ వివరించాము. అంతేకాకుండా ప్రతి ఇంట్లో కూడా వారెంతో ప్రేమగా అభిమానంతో మమ్మల్ని ఆదరించారు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. పోలవరం పోయింది, పరిశ్రమలు పోయాయి, అభివృద్ధి ఆగింది, అమరావతి ఆగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పటి ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది ఒక్కటి ఒక ఎత్తు. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని వాళ్ళు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేశారు. ఈ చట్టాన్ని మొన్న పవన్ కళ్యాణ్ గారు MANDAPETA వచ్చినప్పుడు కూడా ఇది ల్యాండ్ టైటిలింగ్ చట్టం కాదు, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అన్నారు. మరియు ప్రభుత్వం దీనికి ఆంధ్రప్రదేశ్ భూ హక్కు చట్టం అని ఒక అందమైన పేరు పెట్టింది. కానీ ఇది భూ హక్కు చట్టం కాదు, భూ భక్షణ చట్టం. ఈ చట్టం ఎందుకంత ప్రమాదకరమైనది అంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఒక కబ్జాకోరిని కన్ను మన ఆస్తి మీద పడితే అతను అది తనదే అని ల్యాండ్ టైటిల్ తెచ్చుకోవచ్చు. అప్పుడు ఈ ఆస్తి ఇతనిది, ఎవరికైనా అభ్యంతరం ఉందా అని చెప్పి పేపర్లో నోటిఫై చేస్తారు. అప్పుడు మనం ఎక్కడున్నా ఏ పరిస్థితిలో ఉన్నా పరిగెట్టుకుని వెళ్ళి ఇది మాది, అతనిది కాదు అని నిరూపించుకోవాలి. కానీ ఇక్కడే ఉంది అసలు సమస్య. నిరూపించుకోవడానికి మనకి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండవు. కారణం, మనందరం ఇలా ఎలక్షన్ హడావుడిలో ఉండగా సబ్ రిజిస్ట్రార్లందరికీ ఆదేశాలు జారీ చేశారు, ఒరిజినల్స్ ఏమీ ఇవ్వకుండా జెరాక్స్లు మాత్రమే ఇవ్వాలని. మరి ఈ ఒరిజినల్స్ అన్నీ కూడా క్రిటికల్ రోవర్ అనే ఒక కంపెనీ దగ్గర ఉంచుతారంట. ఇప్పుడు మన భూ సర్వేలు, మన భూమి వివరాలు, మన వేలి ముద్రలు ఇవన్నీ ఉన్న డాక్యుమెంట్స్ ఒక ప్రైవేట్ కంపెనీ దగ్గర ఉంచడం ఎంతవరకు సమంజసం? ఇందులో ఇంకొక సమస్య కూడా ఉంది. ఆన్లైన్లో ఏదన్నా ఆస్తి మనం అమ్మినప్పుడు ఇరవై నాలుగు గంటల్లోనే పేరు మారుతుంది. కనుక ఒక వ్యక్తి ఈ ఆస్తిని ప్రొద్దున్న ఒకళ్ళకి, మధ్యాహ్నం ఒకళ్ళకి, సాయంత్రం వేరొకరికి కూడా అమ్ముకోవచ్చు. కనుక ఈ చట్టం భూ వివాదాలను పెంచే చట్టం, ప్రభుత్వం వారికి కావలసిన వారికి ఆస్తిని పంచిపెట్టే చట్టం. మనం ఇప్పటి వరకు చూసాము, ప్రభుత్వ భూములు, కార్యాలయాలు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాలనుకున్నారు, కానీ హైకోర్టు అడ్డుపడింది. కనుక ఇప్పుడు రాష్ట్ర సచివాలయంతో పాటు వాటినన్నింటినీ తాకట్టు పెట్టారు. ఇప్పుడు ఆయన కన్ను మన ఆస్తి మీద పడింది. మన ఆస్తిని తనఖా పెట్టడానికే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉపన్యాసం చూసినా పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటున్నారు. కానీ ఈ చట్టం పేదలకు ఎంతో చేటు చేకూర్చేలా ఉంది. ఎందుకంటే ఒక భూ వివాదం తలెత్తినప్పుడు ఎవరూ కూడా సివిల్ కోర్టుకి వెళ్ళలేరు. ఇప్పుడు ఓన్లీ హైకోర్టుకే వెళ్ళగలరు. రెవెన్యూ అధికారులు అది ఎవరి భూమి అంటారో అది వారికే చెందుతుంది. ఇప్పుడు రెవెన్యూ అధికారులు ఎవరి మాట వింటారు? ప్రభుత్వం మాట వింటారు. అది వారు ఎవరికి ఇమ్మంటే వారికి ఇస్తారు. అదే పది ఎకరాలు ఉన్న వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి నెగ్గుకు రాగలరు. కానీ పది సెంట్లు భూమి అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టుకోలేరు. కనుక ప్రజలందరూ కూడా కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఆలోచించాలి. ఎందుకంటే భూమి అనేది అది పూర్వార్జితమైన, పిత్రార్జితమైన, స్వార్జితమైన, అది ఒక సెంటిమెంట్తో ముడిపడి ఉంది. మన భూమిని మన బిడ్డలకు ఎంతో భద్రంగా వారికి ఒక బహుమతిగా ఇవ్వాలనుకుంటాం. అది మన జ్ఞాపకం. కానీ ఈరోజు మనం కనుక జగన్ గారికి ఓటు వేస్తే మనం మన భావితరాలకు తీరని అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం, తీరని ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కనుక ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మనకు ఈ చట్టాన్ని రద్దు చేస్తాను అని స్పష్టమైన హామీ ఇస్తున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వానికి మద్దతు తెలిపి వారికే ఓటు వేసి ఆ కూటమికి వారిని గెలిపించాలి. అలాగే ఇక్కడ మన MANDAPETA నియోజకవర్గం తరపున తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ళ జో జోగేశ్వరరావు గారికి అఖండ మెజారిటీ ఇచ్చి వారిని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి.